గ్రాడ్యుయేట్స్ ఎమ్మెల్సీ రేసులో ఉభయ గోదావరి జిల్లాల నుండి ఎమ్మెల్సీ అభ్యర్థిగా పోటీ చేస్తున్నట్లు మంతిన రవిరాజు మీడియా సమావేశంలో తెలిపారు. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా పి గన్నవరం మండలం గంటి పెదపూడిలోని ఆయన స్వగృహంలో మంగళవారం మీడియా సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ పార్టీలకు కులాలకు అతీతంగా ఎమ్మెల్సీ ఎన్నికల్లో పోటీ చేస్తున్నానన్నారు. ఇప్పటికే పలు పార్టీల నాయకులు మద్దతు తెలిపారని, నిరుద్యోగ యువత కూడా సంపూర్ణ మద్దతు తెలుపుతున్నారన్నారు. కరోనా కష్టకాలంలో గానీ వరదల సమయాలలో కానీ చేసిన సేవా కార్యక్రమాలకు ప్రజల నుంచి మంచి స్పందన వచ్చిందన్నారు. హామీలు ఇవ్వడమే కాకుండా అమలుపరిచే విధంగా మాటలతో కాకుండా చేతలతో చేసి చూపిస్తానన్నారు. అన్ని వర్గాల ప్రజల మద్దతు కూడగట్టుకొని విజయం సాధిస్తానని ధీమా వ్యక్తం చేశారు.
ఉభయ గోదావరి జిల్లాలో గ్రాడ్యుయేట్స్ ఎన్నికలు నోటిఫికేషన్ కూడా త్వరలో ఇస్తున్నారు. ప్రజెంట్ ఓట్ల నమోదు కార్యక్రమం జరుగుతుంది. ఇప్పటివరకు ఎప్పుడు కూడా నేను ఏ పార్టీ తరఫున కానీ గత ప్రభుత్వంలో కానీ ఎప్పుడు కూడా దేనికి కూడా పోటీకి అంటూ ముందుకు రాలేదు, వెనకాల ఉండే నడిపాం. ఈరోజు గ్రాడ్యుయేట్స్ ఎన్నికలకు ఉభయ గోదావరి జిల్లా దానికి నేను పోటీకి రెడీ అయ్యి మీ అందరి సమక్షంలో ఇవాళ ఒక ప్రెస్ మీట్ ఏర్పాటు చేయడం జరిగింది. నాకు పార్టీలతోటి సంబంధం లేదు, నేను ఒక ఇండిపెండెంట్ అభ్యర్థిగానే పోటీ చేస్తున్నాను. నేను నా దృష్టికి వచ్చిన ప్రతి సమస్య కూడా గ్రాడ్యుయేట్స్ అవ్వచ్చు, చాలా నిరు నిరుద్యోగులు చాలామంది ఉన్నారు మన రాష్ట్రంలో. వాళ్ళందరి తరపున కూడా నేను పోరాడి వాళ్ళకి ఏ కష్టం వచ్చినా ఏది వచ్చినా నేను ముందుండి నిలబడి చేసి తీరుతాను. గతంలో చాలామంది రకరకాలు చెప్పుంటారు, ఎవరు కూడా నేను అలాంటి మాట చెప్పను, మీ అందరికీ తెలుసు. చెప్పిందే నేను చేస్తాను, చేయలేనిది అవుతే నేను చెప్పను అసలు. అలాగే కొన్ని కార్యక్రమాలు ఉన్నాయి, మేము మీరు కూడా చూసారు గతంలో కూడా. నేను ఫ్లడ్స్ వచ్చినప్పుడు నేను ఏ రకంగా కష్టపడ్డాను, ఎంతమందికి రోజు అన్నదానం చేసామో తెలుసు. అలా కరోనా కష్టకాలంలో కూడా ఎంతమందిని ఆదుకున్నాం. దాదాపు మూడు వందల మంది నాలుగు వందల మంది హాస్పిటల్లో జాయిన్ చేసి ఏ ఒక్కరు కూడా చిన్న ఇబ్బంది కూడా కలెక్టింగ్గా చేసాం ఆ రోజున కూడా. అందుకే అలాగే ప్రతి కార్యక్రమం కూడా ఎవరికి ఒంట్లో బాగోలేదండి బాగోలేదండి నా సాయం నా శాతం సాయం చేయడం. స్కూల్స్లో విద్యార్థులు కూడా ఫస్ట్ సెకండ్ థర్డ్ వచ్చిన వాళ్ళకి టెన్త్ క్లాస్ ప్రతి ఇయర్ కూడా ఒక రకంగా చేస్తున్నాం. ఇదే కదా, ఎవరికి చిన్న ఆపద వచ్చినా వెంటనే మనం వెళ్ళి ఇచ్చేస్తాం. అదే రకంగా ఇక్కడి నుంచి కూడా అదే కార్యక్రమం చేస్తాను. డిఎస్సి కూడా గత ప్రభుత్వం ఇప్పుడు నోటిఫికేషన్ ఇచ్చి ఇచ్చి వాళ్ళందరూ కూడా తీసుకునేలా మనం ప్రయత్నం చేసి అసెంబ్లీలో దేంట్లో కూడా గట్టిగా పోరాడతాం. వీళ్ళ గురించి ఏ రకంగా చెప్పింది మీరే చూసి ఇప్పటివరకు కూడా నేను అలాంటి మాటలు అయితే చెప్పను. నా సాయశక్తిలో కూడా ఎవరికి ఆపద వచ్చినా సరే దాంట్లో నిలబడి హండ్రెడ్ పర్సెంటేజ్ కూడా వాళ్ళ తరపున పోరాడతాను. ముందు ఫస్ట్ నిలబడి చూసిరు మీరు ఒక్క నేను ఆ పని కంప్లీట్ అవ్వరు నిద్రపోను అసలు. గత ప్రభుత్వంలో కూడా మా ఊరు బ్రిడ్జ్ రావడానికి కూడా నేను సాయ చాలా కృషి చేసాను. దాని మీద ప్రభుత్వం ఉండి కూడా ప్రభుత్వానికి వ్యతిరేకం కూడా నిరాహారదీక్ష చేయటం, ఇక్కడ రాస్తారోకో చేయటం, కొంచెం హడావుడి చేసి ఎన్నో ఒడిదుడుకుని ఎదుర్కొని మా ఊళ్ళో బ్రిడ్జ్ పడేలా నేను ప్రయత్నం చేసాను. అది ఈరోజు కూడా ఆల్రెడీ కంప్లీట్ అవుతుంది. చిన్న విషయం కాదు, డెబ్బై కోట్ల రూపాయల బ్రిడ్జ్ ఒకటి బ్రిడ్జ్ అది కంప్లీట్ అవుతుంది. మీరు కూడా చూసిరు కూడా. నాకు ప్రభుత్వాలతో సంబంధం లేదు అక్కడ.